Hi all, welcome back to our channel Princess Aadhya's world. కొంతమంది వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని అడిగారండి. ఎందుకు పెట్టట్లేదంటే మేమైతే ఊరికి వెళ్ళాం కదా, మీకు తెలిసే ఉంటుంది. అందరం ఒక దగ్గర ఉన్నప్పుడు ఇంకా అందరూ వీడియోస్ తీస్తున్నాం కదా అని చెప్పి నేనైతే తీయలేదన్నమాట. కానీ నాకు వేరే సబ్స్క్రైబర్స్ ఉన్నారా, వాళ్ళు అడిగినట్టున్నారు, మేబీ నేను ఊరు వెళ్ళానని చెప్పి వాళ్ళకి తెలియకపోవచ్చు. నేను అనుకుంటున్నాను మా అక్క ఛానల్లో ఆల్రెడీ వాళ్ళు ఫాలో అవుతారు కదా, ఇంకా సేమ్ వీడియోస్ ఏం పోస్ట్ చేస్తాంలే అని చెప్పి నేనైతే పోస్ట్ చేయలేదన్నమాట. ఇంకా సేమే ఉంటుంది కదా అందరం ఒక దగ్గర ఉన్నప్పుడు, ఇంకేముండదు, ఇంకా అందుకని చెప్పి నేనైతే వీడియోస్ తీయలేదు. కానీ కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారా అంటే మా అక్క ఛానల్లో కాకుండా నా ఛానల్లో కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారా, నాకైతే కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. ఎందుకంటే కమెంట్ చేసిన వాళ్ళందరూ కొత్త సబ్స్క్రైబర్సా అని నాకు తెలుసుకోవాలని ఉంది, అందుకనే అడుగుతున్నాను అనమాట. ఇంకైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐఐటీలో అయితే ఇలా ఎగ్జిబిషన్ లాగా అవుతుందన్నమాట. లేటెస్ట్ టెక్నాలజీ మొత్తం ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. ఇంకా అలా తీస్తున్నాను అనమాట మొత్తం. యాక్చువల్లీ మేము వెళ్ళేసరికి మొత్తం స్టాల్స్ అన్నీ క్లోజ్ అయిపోయినాయి, ఫుడ్ ఒక్కటే ఉంది. మేము కొంచెం ఎర్లీగా వెళ్ళాల్సింది, మా వారు మాత్రం మార్నింగ్ వెళ్ళిపోయారు. కానీ మేము వెళ్ళేసరికి మాత్రం చాలా ఈవినింగ్ అయిపోయింది. అప్పటికే అందరూ స్టాల్స్ అన్ని క్లోజ్ చేశారనమాట. ఇంక సరే ఎలాగో వెళ్ళాం కదా అని చెప్పి వాకింగ్ అయితే వెళ్ళాం అనమాట. ఆద్య చూడండి అసలు చాలా రోజుల తర్వాత ఐఐటీలోకి వచ్చింది కదా, ఆ ఎగ్జైట్మెంట్ అనమాట. మేము వైజాగ్ వెళ్ళి, అంటే ఫస్ట్ తెనాలి వెళ్ళి, తర్వాత మళ్ళీ షిరిడి వెళ్ళి, నాసిక్ వెళ్ళి, మళ్ళీ అక్కడి నుంచి వైజాగ్ వచ్చి, మళ్ళీ అక్కడి నుంచి చెన్నై వచ్చి, అలా అంత పెద్ద జర్నీ అయిపోయింది. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ తర్వాత మళ్ళీ చెన్నై వచ్చాం అనమాట. ఇంకైతే రొటీన్లోకి వెళ్ళిపోతున్నాము. రొటీన్లోకి వెళ్ళే ముందు ఇలా అయితే బయటకు ఒకసారి వచ్చాము. ఇంకా రేపు అంటే మండే, ఇది సండే వ్లాగ్ అనమాట. మండే నుంచి ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ ఇలా వెళ్దామని చెప్పి వచ్చాం అనమాట. ఇక్కడ చూస్తే బుక్స్ డిస్ప్లే పెట్టారు, కిడ్స్ బుక్స్, పెద్దవాళ్ళకి సంబంధించినవి చాలా బుక్స్ పెట్టారు. స్టోరీ బుక్స్ చూస్తున్నాను నేను. ఆద్య రోజు పడుకునేటప్పుడు స్టోరీస్ చెప్పమని గోల అనమాట. రోజుకు ఒక కొత్త కథ చెప్పమంటది. ఇంక అందుకే నేనైతే ఇంకా స్టోరీ బుక్స్ తీసుకుందాము ఒకటి రెండు అయినా ఆద్యకి యూజ్ అవుతాయి అని చూస్తున్నాను అనమాట. వాళ్ళైతే అన్నారు కిడ్స్వి రేపు వస్తాయండి మంచివి అని చెప్పారనమాట. ఇంక అందుకే తీసుకోలేదు, సరే మండే వచ్చి తీసుకుందామని. ఇంకా అక్కడ ఫుడ్ అయితే ఏం బాగాలేదండి, సుండలు అని రాశారనమాట. సరే సుండలు అంటే మనకి బయట దొరుకుతుంది కదా చాటు, అలా ఉంటుందేమో అని తీసుకున్నాను. తీరా చూడండి ఏమైందో.
అసలు బయట ఫుడ్ మనం ఎగ్జైట్ అవుతున్నాం కానీ అసలు అంటే బయటకు వచ్చాం కదా ఏదైనా హ్యాపీగా తిందాం అనుకుంటే నిజంగా అండి ఈ మధ్యకాలంలో నాకు అసలు మరీ ఆ నాసిక్, షిరిడి, షిరిడి ఓకే కానీ మరీ నాసిక్లో ఫుడ్ అయితే మరీ వేస్ట్ అసలు. అసలు డబ్బులు ఖర్చు అవ్వడమే కానీ కడుపు అయితే అస్సలు నిండేదే కాదు. ఇక్కడ చాలా స్టాల్స్ ఉన్నాయి కదా, సరే ఏదో ఒకటి ట్రై చేద్దాం అని చెప్పి సుండలంటే వాళ్ళైతే శనగలు చేతిలో పెట్టారనమాట. ఆ శనగలు చూడంగానే గోపి నేను నా ఫేస్ గోపి చూసుకున్నాం అనమాట. అసలు ఏమనాలో అర్థం కాలేదు. సుండలు అంటే బయట కూడా మేము తిన్నాం చెన్నైలో, వాళ్ళైతే మనకి మనకి బయట దొరుకుతుంది కదా చాట్, అదే ఇస్తారనమాట. ఇక్కడ చూడండి సుండలు అంటే శనగలు ఉడకబెట్టినవి ఇచ్చేసారు. ఇంకా అసలు ఏమనాలో కూడా అర్థం కాలేదు, కామ్గా తినేసి వచ్చామన్నమాట. ఇంక సరే పైన పౌడర్ అయినా కొంచెం చల్లండి అంటే కొంచెం చల్లారు. కానీ ఇది నటేలా వ్యాఫిల్ అయితే చాలా బాగుందన్నమాట. అసలు నేను ఎప్పుడు వ్యాఫిల్ ట్రై చేయలేదు, ఒకసారి ఎప్పుడో ట్రై చేశాను కానీ గుర్తులేదు టేస్ట్ నాకు. కేరళలో ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేశాను. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇక్కడ ట్రై చేశాను, బాగుంది వ్యాఫిల్ మాత్రం, నాకు చాలా నచ్చింది. కానీ ప్రైస్ కొంచెం ఎక్కువ అనిపించింది. ఇంక ఇక్కడైతే కొత్త కొత్తవి మనకి వెస్పా బైక్స్ ఉంటాయి కదా, అలాంటిది కొత్తవి చేతక్ బైక్లు అయితే ఇక్కడ ఇంట్రడ్యూస్ చేస్తున్నారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. రెడ్ కలర్ బైక్ అయితే నాకు సూపర్ నచ్చింది. కొత్త బైక్స్ ఈవీ వెహికల్స్ అన్నమాట, ఇప్పుడే లాంచ్ చేస్తున్నట్టున్నారు. నాకైతే అసలు ఎంత నచ్చాయో ఈ బైక్ అయితే చాలా నచ్చింది. మా వారైతే అంటున్నారు, ఆద్యకి స్కూల్లో దిగబెడతావా రోజు, నేను నీకు కొనిపెడతాను అని అంటున్నారు అనమాట. నాకు కొంచెం భయం, యాక్చువల్లీ నాకు స్కూటీ బాగానే వచ్చు కానీ మర్చిపోయాను అనమాట. మ్యారేజ్ అయిపోయాక ఇంకా అసలు డ్రైవ్ చేయడం మానేశాను, అందువల్ల కొంచెం భయం అంతే. నాకైతే పెళ్ళి కాకముందు బాగా అలవాటు ఉండేది. కానీ బైక్ మాత్రం చూడండి అసలు అసలు ఫినిషింగ్ కానీ బైక్ మాత్రం అసలు సూపర్గా ఉంది. మనకి పాతకాలంలో చేతక్ బైక్లు వచ్చేవి కదా, కొంచెం ఆ వెస్పా కూడా కొంచెం ఆ డిజైనే కదా, ఇప్పుడు మళ్ళీ చేతక్ వాళ్ళే లాంచ్ చేస్తున్నారు ఈవీ వెహికల్స్ అన్నమాట. అసలు చాలా బాగున్నాయి అసలు బైక్స్ మాత్రం. మరి ఎంత ఉంటుందో ప్రైస్ అయితే. చాలా బాగున్నాయండి. మీరు ఇలాంటి వెహికల్స్ ఆల్రెడీ చూసారా, లేకపోతే ఇదే అంటే ఇప్పుడే లాంచ్ చేస్తున్నారా? మీకు కనుక తెలిస్తే ఖచ్చితంగా నాకైతే చెప్పండి. నేనైతే ఇదే లాంచ్ చేయడం అని అనుకుంటున్నాను, ఇంకా మార్కెట్లోకి తీసుకురాలేదేమో అని నేను అనుకుంటున్నాను. అసలు పెళ్ళికి ముందు అయితే బైక్ సూపర్ డ్రైవ్ చేసేదాన్ని అండి. కాలేజ్కి నేనే నా బైక్లో వెళ్ళేదాన్ని. అసలు పెళ్ళయ్యాక ఎందుకని మానేశానో తెలియదు. ఇప్పుడు అసలు బైక్ డ్రైవ్ చేయాలంటే భయం వేసేస్తుంది అనమాట. ఏదైనా సరే లేడీస్ వన్స్ ఇంట్లో ఉండడం స్టార్ట్ చేశారంటే ఇంకంతేనండి, ఇంక అన్నీ మర్చిపోతాం మనం. అంటే భయం మర్చిపోకపోయినా సరే అలవాటు ఉన్నా సరే అసలు మళ్ళీ దాన్ని స్టార్ట్ చేయాలంటే ఒక భయం అనమాట.
అసలు నాకైతే అది చాలా ఎక్కువైపోయింది. నాకు అసలు five years six years bike నడిపాను, కానీ ఇప్పుడు మాత్రం బైక్ నడపాలంటే మాత్రం భయం అన్నమాట. చూసారు కదా, Chetak ఫుల్లీ లైఫ్ ప్రూఫ్ అంట. చాలా బాగుంది. ఇక్కడైతే పల్సర్ బైక్స్ కూడా డిస్ప్లే చేశారు, కొత్త కొత్త బైక్స్. అప్పట్లో పల్సర్ బైక్స్ అంటే అసలు క్రేజ్ నెక్స్ట్ లెవెల్ ఉండేది. ఇప్పుడైతే ఇంకా చాలా బైక్స్ వచ్చేసినాయి. కానీ నా చిన్నప్పుడు ఎవరైనా పల్సర్ బైక్ కొన్నారంటే పల్సర్ బైక్ పల్సర్ బైక్ అని చెప్పి వెళ్ళి మరీ చూసేవాళ్ళు బయటికి వెళ్ళి. ఇప్పుడైతే చాలా బైక్స్ వచ్చేసినాయి మనకి. అసలు వాటి పేర్లు కూడా నాకు తెలీదు. కానీ నాకు అసలు అంత పెద్ద పెద్ద బైక్లు అంటే నాకు అసలు అంత ఇష్టం ఉండదు. స్కూటీస్ అంటేనే నాకు ఇష్టం అన్నమాట. పెద్ద పెద్ద బైక్స్ ఆ సౌండ్లు నాకు పెద్ద నచ్చవు అన్నమాట, నాకు అంత ఇష్టం ఉండదు. ఇంక ఎంత బయట తిరిగినా ఏం తిరిగినా మనకి హోమ్ ఫుడ్ కడుపులో పడితేనే కదండి మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఇంకైతే నేను వెజిటేబుల్స్ అయితే మా సైడు కొంచెం చాలా కాస్ట్ ఎక్కువ అన్నమాట మేము ఉండే ఏరియాలో. ఇది ఐఐటికి కొంచెం దగ్గరలోనే ఉంటుంది అనమాట. ఇక్కడ కొంచెం వెజిటేబుల్స్ పర్వాలేదు, కొంచెం బాగా ఇస్తారు. అందుకే నేను వీక్లీ వన్స్ ఇక్కడికి వచ్చి తీసుకుంటాను. ఇదైతే బచ్చల కూర అండి, థర్టీ రూపీస్ అంట ఒక కట్ట. అసలు ఆకుకూరలు థర్టీ రూపీస్ పెట్టి కొనడం అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఇది వరకు ఊరెళ్ళకి ముందు అయితే ట్వంటీ రూపీస్కి అమ్మేవాళ్ళు, ఇప్పుడు టెన్ రూపీస్ పెంచారు ఒకేసారి. అల్లం బాగా తక్కువకే వచ్చింది. బీన్స్ కూడా కేజీ ఫిఫ్టీ అంట, పర్లేదు అనిపించింది నాకు. ఇంకా గ్రీన్ పీస్ అయితే మా ఇంట్లో ఫేవరెట్ అండి. ఇంకా అసలు చలికాలం వచ్చిందంటే గ్రీన్ పీస్ మనకి బాగా దొరుకుతాయి కదా. అసలు ఆ గ్రీన్ పీస్ మాత్రం నేను ఒక టూ కేజెస్ అలా తెచ్చిపెట్టుకుంటాను. ఈ గిన్నె చూసారా, నేనైతే దీన్ని డీమార్ట్లో తీసుకున్నానండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది. నా ఫేవరెట్ కడాయి అయిపోయింది ఇదైతే. అసలు అంత మనం ఎలాంటి వంటలు చేసినా అడుగు మాత్రం అంటట్లేదు. నాకు బాగా నచ్చేసింది అనమాట. ఇంకోటి కూడా తీసుకుందాం అనుకుంటున్నాను. మీరు కూడా డీమార్ట్కి వెళ్తే మాత్రం ఇది దొరికితే తీసుకోండి. అంటే మనం క్యారేజ్ బాక్సులు కట్టడానికి ఒక ఒక్క పాపకు కట్టాలంటే అది బాగుంటుంది అనమాట. చూసారా, ఇంక అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టి అరేంజ్ చేసుకొని ఆ కాడలు తీసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత సామాన్లు కూడా కడిగేసుకొని ఇంక మార్నింగ్కి ప్రశాంతంగా ఉంటే వంట చేయడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి నైట్ అన్నీ క్లీన్ చేసుకుంటే మార్నింగ్ వంట ఈజీ అండి. లేకపోతే అసలు వంట చేయాలని కూడా అనిపించదు అసలు. వచ్చి టూ డేస్ అయ్యింది అండ్ ఇల్లు మొత్తం క్లీన్ చేసుకోవడానికే సరిపోయిందనమాట. ఇంకే ఈరోజే రొటీన్లో అయితే పడ్డాను. అసలు ఈ టూ డేస్ నుంచి బట్టలన్నీ వాష్ చేసుకోవడం, ఇంకా మనకి గ్రాసరీస్వి ఆ బాటిల్స్ ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అవన్నీ బూజు పట్టేసాయి టెన్ ఫిఫ్టీన్ డేస్ ఇంట్లో లేకపోయేసరికి. అవన్నీ వాష్ చేసుకోవడం, బ్లాంకెట్స్ ఇంకా బ్యాలెన్స్ ఉన్నాయి, పిల్లోస్ వాష్ చేసుకోవడం, ఈ టూ డేస్ అవన్నీ సరిపోయినాయి అన్నమాట.
ఇంకా సరే అని చెప్పి ఇంక ఇవాళ నుంచి అయినా వీడియోస్ చేద్దాము, చాలా రోజులు అయిపోయిందని ఇంకా ఈరోజు అయితే వీడియో తీస్తున్నాను, ఖచ్చితంగా తీయాలి అని చెప్పి. ఇంకా మార్నింగ్కి బాదము ఇంకా బ్లాక్ రైసిన్స్ అయితే నానబెడుతున్నాను అనమాట. హెయిర్ ఫాల్కి చాలా మంచిది. ఇంకా ఇవైతే రాజ్మా అనమాట. ఆద్యకి లంచ్ బాక్స్లోకి మార్నింగ్ రాజ్మా రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈజీగా అయిపోద్ది అనమాట ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో, అందుకని నానబెడుతున్నాను. ఇలా నైటే అన్నీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ కొంచెం అయినా ఈజీ అవుతుందండి. లేదంటే ఏవి ఎక్కడున్నా ఎత్తుక్కోవడానికి చాలా టైం పట్టేస్తుంది. ఇలా అన్నీ నానబెట్టేసి ఇంకా హ్యాపీగా పడుకుందాం అనే టైంకి నాకేం గుర్తొచ్చిందంటే షూస్ ఇంకా పాలిష్ చేయలేదు ఆద్యవి. అమ్మో షూ పాలిష్ చేయలేదని చెప్పి మళ్ళీ షూ పాలిష్ దగ్గరికి వెళ్ళాను. యాక్చువల్గా ఇది నాకు రాదనమాట, మా వారే చేస్తారు. కానీ మా వారు బాగా బిజీ అయిపోయారనమాట. ఇంకా ఇంకా త్రీ ఫోర్ మంత్స్లో ఇంకా ఫోర్ మంత్స్లో వెళ్ళిపోతాం కదా ప్రాజెక్ట్ అది ఇంకా లాస్ట్లో ఉందన్నమాట. ఇంకా అందుకని బాగా బిజీ అయిపోయారు. ఇంకా అసలు ఇంట్లో కూడా ఎక్కువసేపు ఉండట్లేదు అనమాట. ఇంకా అందుకే అన్ని పనులు నేనే చేసుకోవాల్సి వస్తుంది. లేదంటే బట్టలు ఐరన్ చేయడం కానీ, ఇలా షూ పాలిష్ చేయడం కానీ ఇవన్నీ మా వారే చేస్తారు, నాకు కొంచెం హెల్ప్ చేస్తారనమాట. కానీ ఇప్పుడైతే చాలా బిజీ వల్ల ఏం చేయలేకపోతున్నారు. ఇంక నేనే అన్నీ చేసుకుంటున్నాను. ఇదైతే ఒకసారి వైట్గా వస్తుందేమో అని ట్రై చేశాను. కొంచెం వ్యానిష్ చేసి కొంచెం షర్ఫ్ లిక్విడ్ ఉంటుంది కదా అది వేసి ట్రై చేశాను అనమాట. కొంచెం అన్న తెల్లగా వస్తాయేమో అని. చూసారు కదా షూస్ ఎలా అయిపోయాయో, అసలు ఎంత ఉతికినా సరే ఆద్య షూ మాత్రం ఇలాగే అయిపోతాయి, ఎవ్రీ వీక్ ఇంతే అనమాట. ఇదైతే టెన్ డేస్ అయిపోయింది కదా, అలా మూల పెట్టేసి ఇంకా నల్లగా అయిపోయాయి. వీళ్ళకి రోజు వైట్ షూనేనండి, బ్లాక్ షూ అయినా బాగుండేది. వైట్ షూ అవడం వల్ల బాగా ఇబ్బంది అయిపోతుంది. మనం ఎవ్రీ వీక్ వాష్ చేసుకోకపోతే బాగా చండాలంగా ఉంటాయి అన్నమాట. ఇంకెంత వాష్ చేసినా ఇంకా నల్ల నల్లగానే ఉంటాయి. నాకేమో అలా నల్లగా ఉంటే అస్సలు ఇష్టం ఉండదు. ఏదైనా సరే ఇంకా ఐరన్ చేసి షూ పాలిష్ చేసి నీట్గా ఉంటే నాకు ఇష్టం అనమాట. ఇంకా అందుకని కొంచెం కష్టమైనా సరే నేనే పాలిష్ చేస్తున్నాను. ఇంక ఎంత పాలిష్ చేసినా సరే ఇంకా మురికుంది, పోవట్లేదు అనమాట. షూని నీళ్ళల్లో పెట్టకూడదు, మొత్తం పోతుంది. అందుకని చెప్పి ఇలా మనం వాష్ చేసుకున్నాక క్లాత్తో తుడిచేసుకోవాలి. లోపల కూడా షర్ఫ్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి, కానీ తుడిచేసుకోవాలి. వెట్ క్లాత్ పెట్టి తర్వాత పొడిగుడ్డ పెట్టి తుడిచేసుకోవాలి. కానీ మనం కనుక వాటర్లో పెడితే కనుక మొత్తం షూ అంతా పోద్ది అనమాట, ఊడిపోద్ది గమ్ము. అందుకని ఇలా వాష్ చేసుకుంటే మనకి బాగుంటుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ కోటింగ్ అయితే మనం షూ పాలిష్ అని దొరుకుతుంది అనమాట. మనకి షూ షాప్స్లో అడిగితే ఇస్తారనమాట. అది కనుక మళ్ళీ ఇంకొక సెకండ్ పాలిష్ కనుక ఇస్తే ఇంకా వైట్గా వచ్చేస్తుంది షూ మాత్రం. కానీ ఇలాంటి పనులు చేస్తున్నప్పుడు మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అంటే బ్లాక్గా ఉన్నదాన్ని వైట్గా తీసుకురావడం, ఇలాంటి పనులు చేసినప్పుడు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది అనమాట.
ఇప్పుడు మనం సెకండ్ వాష్ అయితే వేసుకుందాము. చూసారు కదా డిఫరెన్స్, కొంచెం అన్న తెల్లగా వచ్చాయి కదా. ఇంకా మనకి సెకండ్ పాలిష్ పడ్డాక ఇంకా మంచిగా తెల్లగా వచ్చేస్తాయి. నెక్స్ట్ అయితే సెకండ్ పాలిష్, ఇదైతే వైట్ వాష్. యాక్చువల్గా అయితే మా వారు ఇది ఒక్కటే వేస్తారు, ఇది ఒక్కటే వేసి క్లీన్ చేసి పక్కన పెట్టేస్తారు. నేనే కొంచెం ఓవర్ యాక్షన్ చేసి వ్యానిష్ చేశాను అనమాట. అంటే ఏమన్నా కొంచెం తేడా ఉంటుందేమో అని ట్రై చేశాను. కొంచెం తెల్లగా వచ్చాయి అంతేగాని పెద్ద తేడా ఏం లేదు. ఇలా ఈ వైట్ వాష్ వేస్తేనే మనకి బాగా డిఫరెన్స్ అయితే తెలుస్తుంది, ఇంకా బాగా తెల్లగా వస్తాయి అన్నమాట. ఇవది ఇవది వైట్ పాలిష్ అన్నమాట. మనం షూ కొనేటప్పుడే వాళ్ళని అడిగితే ఇస్తారు, షూ పాలిష్ కూడా ఇవ్వండి అంటే ఇస్తారనమాట. ఒక ఫైవ్ హండ్రెడ్ అంతా ఉంటుంది. ఇది తెచ్చుకుంటేనే మనకి షూ అనేది నీట్గా ఉంటుందండి మెయింటెనెన్స్కి. లేదంటే మన వల్ల కాదు, మనం ఏదేసి క్లీన్ చేసినా కూడా ఇంత తెల్లగా రాదు. ఇది మాత్రం ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి వైట్ షూకి మాత్రం. లేకపోతే మాత్రం షూ చాలా నల్లగా కనిపిస్తుంది. పిల్లలు వెళ్ళినప్పుడు మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు అనమాట. ఏంటి షూ ఇలా ఉంది, యూనిఫామ్ నీట్గా ఉంది, షూ ఏమో నల్లగా ఉంది అనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా ఒక్కసారి క్లీన్ చేసుకొని చూడండి, అసలు షూ మాత్రం చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. రాజ్మా రైస్ చేసి సలాడ్ లాగా క్యారెట్ అయితే పెట్టాను. ఇంకా స్నాక్లోకి అయితే బాదం అయితే నానబెట్టాను కదా, అవైతే పీల్ చేసి పెట్టేశాను అనమాట స్నాక్కి. వీళ్ళు స్కూల్లో ఏంటంటే జంక్ అలో చేయరు అనమాట, బిస్కెట్స్ అలాంటివి అలో చేయరు. అందుకని చెప్పి ఎప్పుడు నేను బాదం పప్పే పెట్టేస్తాను అనమాట మోస్ట్లీ. ఇంకా ఆద్య తినేస్తుంది ఈజీగా అని చెప్పి ఇదే పెట్టేస్తాను. ఇంకైతే వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.